సీమాంతర ఉగ్రవాదాన్ని వదిలిపెట్టే వరకు పాక్కి చుక్క నీరు కూడా ఇవ్వకూడదని భారత్ నిర్ణయించింది. పహల్గాం దాడి తర్వాత దశాబ్దాలుగా వస్తున్న సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేసి పాక్ను భారత్ కోలుకోలేని దెబ్బకొట్టింది. భారత్ ఈ ఒప్పందాన్ని పక్కన పెట్టడంతో పాక్ త్వరలో విలవిల్లాడటం ఖాయమని నిపుణులు చెప్తున్నారు. అందుకోసం ఎక్కువ సమయం కూడా పట్టదని చెప్తున్నారు.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్కు చుక్కలు చూపించాలని భారత్ సిద్ధమైంది. పాకిస్తాన్కు జీవనాడిగా ఉన్న సింధు నది జలాల్ని నిలిపివేయాలని నిర్ణయించింది. అందుకోసం సమగ్ర ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. ఈ ఒప్పందం పక్కన పెడుతూ భారత్ కొట్టిన దెబ్బతో పాకిస్తాన్ త్వరలో విలవిల్లాడడం ఖాయమంటున్నారు నిపుణులు. అయితే అందుకోసం ఎక్కువ సమయం ఏం పట్టదని, పాక్పై తక్షణమే ప్రభావం చూపించేందుకు చాలా మార్గాలున్నాయని చెబుతున్నారు. పాక్పై ఒత్తిడి తీసుకొచ్చేందుకు డ్యాంల సామర్థ్యం పెంచనున్నట్టు తెలుస్తోంది. అందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టనున్నారు. జీలం తదితర సింధు ఉపనదుల విషయంలో కూడా ఇదే వ్యూహం అమలవుతుందని నిపుణులు చెబుతున్నారు. వీటితో పాటు కొత్తగా డ్యాముల నిర్మాణం వంటివి కూడా శరవేగంగా జరిపే యోచన ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే చినాబ్ బేసిన్లో పలు డ్యాంలు, ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. అవి పూర్తయ్యేందుకు 5 ఏళ్ల దాకా పట్టవచ్చని అంచనా. తాజా పరిణామాల నేపథ్యంలో వాటన్నింటినీ శరవేగంగా పూర్తి చేయనున్నట్టు కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. 1960లో 9 ఏళ్ల పాటు సుదీర్ఘంగా జరిగిన చర్చల అనంతరం ఈ సింధు నది జలాల ఒప్పందం జరిగింది. దీని ప్రకారం తూర్పుకు పారే సట్లేజ్, బియాస్, రావి నదీ జలాలు భారత్కు, పశ్చిమానికి ప్రవహించే సింధు, జీలం, చీనాబ్ నదుల జలాలు పాకు చెందాయి. సింధు జలాల్లో 20% భారత్కు, 80% పాకు దక్కేలా అంగీకారం కుదిరింది. ఆ ఒప్పందాన్ని పక్కన పెడుతున్నట్టు భారత్ ప్రకటించింది. సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్టు భారత కేంద్ర జలవనరుల శాఖ కార్యదర్శి దేవశ్రీ ముఖర్జీ పాక్ జలవనరుల శాఖ కార్యదర్శికి లేఖ రాశారు. జమ్మూ కశ్మీర్ను లక్ష్యం చేసుకుని పాక్ సీమాంతర ఉగ్రవాదానికి పాల్పడుతోందని అందులో ఘాటుగా దుయ్యబట్టారు. ఏ ఒప్పందానికైనా పరస్పర విశ్వాసమే పునాది. దానికి మీరు తూట్లు పొడుస్తున్నారు. మీ దుశ్చర్యలు సింధు ఒప్పందం కింద భారత్కు దాఖలు పడ్డ హక్కులకు తీవ్ర విఘాతం కలిగిస్తున్నాయని, సింధు ఒప్పందాన్ని గౌరవించాల్సిన అవసరం భారత్కు ఎంతమాత్రమూ లేదని లేఖలో కుండబద్దలు కొట్టారు. సింధు జలాల ఒప్పందం సస్పెన్షన్ నేపథ్యంలో దీనిపై చేపట్టాల్సిన తదుపరి చర్యల గురించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమీక్ష జరిగింది. పాటిల్తో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు అందులో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు నీటిని వదిలే సమస్య లేదని భారత కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ స్పష్టం చేశారు. ఆ దిశగా వ్యూహాన్ని రూపొందిస్తున్నామని ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే పలు సూచనలు చేశారని తెలిపారు.
ఈ నేపథ్యంలో పాక్ అంగీకారంతో నిమిత్తం లేకుండా సింధు, దాని ఉపనదులపై ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు వాటి జలాలను భారత్ తోచిన రీతిలో వాడుకునే వీలుంది. వాటికి సంబంధించి పాక్ ఎలాంటి ముందస్తు సమాచారము ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. దీనిపై పాక్ తీవ్రంగా ఆక్రోశించడం, నీటిని ఆపే చర్యలను తమపై యుద్ధ ప్రకటనగా భావిస్తామంటూ ప్రకటించింది. భారత్ చర్యలను తప్పుపట్టిన పాక్ భారత్తో వాణిజ్యాన్ని రద్దు చేసుకుంటున్నట్టు తెలిపింది. అంతేకాక భారత్ విమానాలకు గగనతలాన్ని మూసివేయడం వంటి ప్రకటనలు చేసింది. అయితే భారత్తో పెట్టుకుంటే అది పాక్కే ప్రమాదమని నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ సింధు నదిపై భారత్ డ్యాం నిర్మిస్తే పాకిస్తాన్కు చుక్క నీరు కూడా దక్కదని చెబుతున్నారు.